Hi friends, welcome to my channel Veni cooking and lifestyle. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు Holi వ్లాగ్ని షేర్ చేయబోతూ ఉన్నాను. ఇక్కడ మా క్వార్టర్స్ దగ్గర Holi సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ పాప అశోక్ వెళ్ళి ముందే సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. నేను ఇంట్లో హ్యాపీ Holi. ఏ నో నానిపోయినారా బాగా?
వేరే పోయేది పొరపాటు దీని పడింది భయపడి.
అవునా, భయపడినావా?
చూడు ఎట్లా ఉంటుంది.
వాళ్ళు తల్లో కొట్టేద్దాంలే.
పాయలే తుడిసే తుడుచుకునే లేలే కొడదా.
అమ్మ వచ్చిండ్లే, అమ్మ తుడిచేస్తుంది.
ఏ దెబ్బలు దెబ్బలు నీకు
దెబ్బలు పడతాయిలే అన్నోళ్ళకి, కొడదాంలే.
దెబ్బలు దెబ్బలు కొట్టేసినాను కొట్టినాలే.
ఆడుకునిందా బాగా?
చూడు పూసింది, నాకు పూసింది,
అమ్మా ఊరికి పూసినావు నాన్న, నాన్నకు పూసినావా నువ్వు?
ఆకాంక్ష పూయమంటే ఆకాంక్ష పూసింది. పూసుకో పోయి అమ్మకి పోయి, పోయి అమ్మకి పోయి, పోయి పోయి ముఖానికి పోయి అమ్మకి పోయి.
అమ్మా
ఈ పక్కల ఈ పక్కల బా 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 నువ్వు చూడు దీనికి పోయి పోయి అమ్మకి పోయి ఈ పక్కల ఈ పక్కల పోయి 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 పోయి.
అంత కాదు మా, కొంచెమే కొంచెమే. చాలు.
ఇది అయిపోయింది అంతా అందరికీ.
నేను
అది ఇది పూసే అదిగో ఆడ ఆంటీ దగ్గర పండి
ఇంకా ఉందా ఇంకోటి? ఉందా ఇంకోటి ఏమన్నా
ఉండాల.
ఉందా?
నీళ్ళు పడకుండా చూడు, వాళ్ళు పొరపాటు చేసి కొట్టి.
చెప్తాలే. దా తల్లి. అశోక్ పాప ఒక కలర్ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నారు, అది అయిపోయింది. ఇంకా అశోక్ తీసుకొని వచ్చేకి వెళ్ళాడనమాట. ఇక్కడ పక్క క్వార్టర్స్లో అంటే పక్క బ్లాక్లో అందరూ బాగా ఆడుకుంటా ఉన్నారు. మా బ్లాక్ వాళ్ళైతే ఇంకా ఎవరు రాలేదు, నేనే వచ్చాను. అక్కడ చూసారా ఎంత బాగా ఆడుకుంటా ఉన్నారో, పక్క బ్లాక్ వాళ్ళు అందరూ ఉన్నారు. మా బ్లాక్ వాళ్ళు చాలామంది ఊరికి వెళ్ళిపోయారు. ఇక్కడ లోకల్ వాళ్ళు ఎక్కువ ఉంటారు. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంకా వాళ్ళు ఇంటికైతే వెళ్ళారు. ఎవ్వరు లేరు. ఉన్న ఇద్దరు ముగ్గురులో నేను ఒకదాన్ని కిందకు వచ్చున్నాను. మళ్ళీ మళ్ళీ ఇక్కడ పాప అయితే ఎంత బాగా ఆడుకుంటా ఉందో. ఇది పుట్టిన తర్వాత సెకండ్ Holi అనమాట. చాలా బాగా ఆడుకుంటుంది. అదంతా కదే ఆడుకునేది అయిపోయింది. లాస్ట్ ఇయర్ Holi వేరే చోట ఉండినాము, అంటే ఉదంపూర్లోనే వేరే ప్లేస్లో క్వార్టర్స్లో ఉన్నాం మేము. మళ్ళీ ఆ తర్వాత అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాము. Holi అప్పుడు పాపకు 11 మంత్స్, ఇప్పుడు సెకండ్ ఇయర్ రన్నింగ్లో ఉంది. అంటే రెండు హోలీలు ఉదంపూర్లోనే చేసుకుంటా ఉన్నాము. అయిపోయింది అది ఇంట్లో అయిపోయిందే. నాన్న నువ్వు బాగా ఆడుకునేసినారా? నాన్న తెస్తాడంటదా, నాన్న తెస్తాడు. అదిగో నాన్న. ఎందుకు మా భయ్యా వస్తాడులే ఉండు.
ఇందా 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 తీసిల్లా. సరే సరే. मेरा टी शर्ट के कलर लगा रही।
ఇక్కడ అందరూ Holi సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు కదా. నాకైతే నా కూతురు ఆడుకుంటుంటే చాలా బాగా అనిపించింది. ఆ కలర్స్లో ఎంత క్యూట్గా ఉన్నిందో నా పాప. వీళ్ళని మళ్ళీ ఎప్పుడు కలవలేము, అలా ఉంటుంది. కానీ అందరూ ఒక ఫ్యామిలీ లాగా ఉంటాం కదా, అది చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ చెత్త తీసుకొని వెళ్ళే వాళ్ళనమాట మా క్వార్టర్స్ దగ్గర. వాళ్ళకు కూడా వెళ్ళి పూసేస్తూ ఉన్నారు.
కండ్ల కాడ తుడుసు అంతే. బై పోయి.
పాప మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఒక చోట ఆగనే ఆగదు, ఛాన్స్ దొరికితే చాలు కలర్ పూసేస్తా ఉన్నింది. నేను తుడుస్తుంటే కూడా నాకు పూసేస్తా ఉన్నింది దొంగ పిల్ల.
రా, రా, రా. దారా గోలు అమ్మని చూడు, గోలుకి దా, గోలుకు పోయి పో. పోయి గోలుకు పోయి పో. పూసింది అప్పుడే ఆ దీదికి. నువ్వు పోయి మా పోయి అక్కకు పోయి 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 लगाओ लगवा लो, उससे लगवा लो, उससे लगा, उससे लगा, बस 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 बस। అంతే ఇంకా.
ధన్వి పాప ఆనందం అయితే అసలు మాటలో చెప్పలేము. ఎంత బాగా ఆడుకుంటుందో కలర్లతో, అసలు ఎంత బాగా పైకి ఎగరేస్తుందో, నవ్వుకుంటా ఆడుకుంటా భలే ముద్దుగా ఉన్నింది.
అందరినీ దుమ్ము వేసినా ఇంకా అందరు తీసేసి ఇంకా అలా ఇది అయిపోయా. దానికి అదే పూసుకుని.
బంగారు మా నువ్వు అట్లే పూసుకోవాల్సింది.
బియా బియా ధన్వి, ఏంది మా మళ్ళీ అట్లా చేసుకుంటా నువ్వు?
ఏయ్!
Holi అంతా నువ్వే వేసుకున్నట్టు. భయ్యా అయిపోయాయి, 3 ప్యాకెట్లు అయిపోయాయి. ఇప్పుడు భయ్యా దగ్గర తీసుకునేది. భయ్యాకు పోయి, భయ్యాకు పోయి తీసుకో, భయ్యా దగ్గర తీసుకో, భయ్యాకు పోయి జుక్కో జుక్కో.
ఇక్కడ చూసారు కదా, ఏమో నేను పూయడానికి వెళ్తే బాగా పూయాలంట, మొహం అంతా పూయమనింది, అందుకే అట్లా పూసేసిన నేను.
दीदी सोच रही है कलर लगाने बुला
హ్యాపీ Holi దీది.
कलर तो लगा कर मैं फोटो बनाते हैं।
ఇక్కడ మా బ్లాక్ వాళ్ళతోనే నాకు ఎక్కువ పరిచయం కాబట్టి నేను వాళ్ళతోనే బాగుంటాను. మా బ్లాక్ వాళ్ళు లేకపోయేసరికి నాకు ఏదోలా ఉన్నింది. ఇంకా పక్క వాళ్ళ బ్లాక్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఆడుకోవడం, వాళ్ళ దగ్గర డాన్స్లు వేయడం నాకు ఎందుకో ఒకలాగున్నింది. అంత వెళ్ళలేదు, నేను కలవలేదు. అందుకే చాలా తక్కువగా పూసారు నాకు కలర్స్, లేదంటే బాగా పూసేసి ఉంటారు నాకు. మా బ్లాక్ వాళ్ళ కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను, ఉన్న ఇద్దరు ముగ్గురైనా కిందికి వస్తే బాగుంటుందని చెప్పి. పాప ఏమో మా దగ్గర ఉన్న కలర్ ప్యాకెట్స్ అన్నీ కంప్లీట్ చేసేసి మళ్ళీ వాళ్ళ భయ్యా వాళ్ళ దగ్గర ఇప్పించుకొని పూసుకుంటూ ఆడుకుంటూ దానికి అదే పూసుకుంటా, దాన్ని నెత్తిన అదే వేసుకుంటా ఆడుకుంటా ఎంత బాగుండిందో. ఇక్కడ వాళ్ళ నాన్న మాత్రం వాళ్ళకు వీడియో కాల్ చేసి చూపిస్తూ ఉన్నాడు, వాళ్ళ నాన్నమ్మ వాళ్ళకి, బాబాయ్కి, అందరికీ. ఇదేమో దాని పాటికి అది ఎంజాయ్ చేస్తుంది, మొత్తం అంతా ఇట్లా కింద పడేసి వేస్ట్ చేసేస్తా ఉన్నింది. కానీ అది ఆడుకుంటుంటే మాకు చాలా బాగా అనిపించింది. ఏదైనా చేసుకొని ఇలా చాలా క్యూట్గా అనిపిస్తుంది కదా అని వదిలేసాము. బాగా పండగ చేసుకునింది. ఆ డ్రెస్ చూడండి, ఆ జుట్టు చూడండి, భలే ముద్దుగా ఉంది. ఇక్కడ మా పక్క బ్లాక్ వాళ్ళని చెప్పాను కదా, వీళ్ళందరూ ఉన్నారు. అందరు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారో. అందరూ వీళ్ళ దగ్గరే వచ్చి డాన్స్లు వేసుకుంటూ కలర్స్ పూసుకుంటా ఉన్నారు. వీళ్ళల్లో ఒకరు తమిళ్ వాళ్ళు ఉన్నారు, ఇంకొకరు ఆంధ్ర వాళ్ళే ఉన్నారు. అంత తెలుగు రాదు ఆమెకు, కాకపోతే ఆంధ్రానే, ప్రకాశం డిస్టిక్ వాళ్ళది, ముస్లిమ్స్. తెలుగు కూడా అంతంత మాత్రమే మాట్లాడుతుంది, బట్ పర్లేదు కొంచెం నాకు మాట్లాడడానికి అయితే కంఫర్ట్గా ఉంటుంది. వీళ్ళు ఇక్కడ పాటలు పెట్టుకొని డాన్స్లు వేసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తారు. చెప్పాను కదా, ఇక్కడ చాలా ఎక్కువ లోకల్ వాళ్ళే ఉంటారు. వీళ్ళు లోకల్సే అక్కడ డాన్స్ చేస్తున్న వాళ్ళు. వాళ్ళలో ఇద్దరు ముగ్గురు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, మిగతా అంతా కూడా లోకల్సే. వాళ్ళ లాంగ్వేజ్ కూడా డోగ్రీ ఉంటుంది. డోగ్రీలోనే సాంగ్స్ పెట్టుకొని ఇట్లా డాన్స్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళ డాన్సులు చూస్తే చాలా నవ్వు వస్తుంది. ఆ స్టెప్పులు అయితే చూసినామంటే ఇంక పడి చచ్చిపోవాల్సిందే, అట్లా వేస్తారు. ఒకటే స్టెప్పే ఉంటుంది ఏ పాటకైనా.
ఇక్కడ పింక్ కలర్ డ్రెస్లో ఉంది కదా ఆమె, ప్రకాశం డిస్టిక్ అని చెప్పాను కదా, ముస్లిమ్స్, తెలుగు అంత రాదు అని చెప్పి వస్తుంది నా దగ్గరికి.
Happy Holi.
Happy Holi, thank you.
Dhanvi happy Holi. Dhanvi ఎప్పటి నుంచి ఆడుతుంది?
నా కూతురు అంతా పడేసింది, బాగా ఆడుకునింది, రాను కూడా రావట్లేదు.
పడేసిందా? మార్నింగ్ నుంచి ఆడింది.
హ్యాపీ Holi. వాళ్ళు తెలుగు వాళ్ళేనా?
వాళ్ళు తమిళ్.
తమిళ. పాప అక్కడుంది కదా పాప. ఈ క్వార్టర్ కదా మీది, ఈ పైన.
ధన్వి ఆడావా బాగా?
ఏం చూడు అన్న చూడు వాళ్ళ మమ్మీతో ఆడుకుంటున్నాడు. నువ్వు దిగు, డాన్స్ ఏనా? డాన్స్ చేస్తావా తల్లి?
డాన్స్ డాన్స్ కర్ ఇధర్ ఆంటీ నా కనే जा डांस कर जा।
ఏంది అమ్మ డాన్స్ ఎలా? నువ్వు వేస్తావా? నువ్వు డాన్స్ చేస్తావా? దిగు ఆడ డాన్స్. అమ్మ డాన్సా? నేను వద్దులే, నువ్వెయ్యి సరేనా? నువ్వు దిగు తల్లి, నాకు రాదు మా డాన్స్. ఆడవేయాలా అమ్మ ఎలా? నాకు రాదు నానా, నాకు రాదు నానా, ప్లీజ్ ప్లీజ్ నువ్వెయ్యి, నేను డాన్స్ చేయాలంట,
మీరు చేయాలా? చేయాలైతే
నాకు రాదు. నువ్వే జీ బసుకుందమా? అట్లా అంటావా? చీచీ అంటారు మళ్ళా. ఇదంతా కెమికల్స్ కదా, కలర్ అంతా పెట్టుకోకూడదు అట్లా, సరేనా? జీ పోసుకుందామా? తలకు పోసుకుందామా? తలకు పోసుకుందామా? ఎందుకొద్దు, ఎందుకొద్దు? పిల్లమతి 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 అన్న వాళ్ళు వస్తున్నారా? హ్యాపీ Holi చెప్పు.
ओ बहुत अच्छे लग रहे हो। ओ ये मेरे को दे दो, ले लो।
కలర్
ओ Holi, ओ कितने क्यूट लग रहे हो।
दो।
कलरफुल हो गई, colourful. Happy Holi aunty.
Happy Holi. मेरा कलर खत्म हो गया,
मेरा भी खत्म हो गया, दुकान जाना। आंटी चार।
ये पूरा खाली कर लिया,
खाली कर लिया तूने?
4 पैकेट।
जेनी अब आएगी। ए रुकना तो ये जेनी आप हाँ आएगी, मेरे को जाना है कलर लाने।
మమ్మ भी స్టార్ట్ किया ना अभी।
हाँ।
ఎందుకు పడేస్తాను మా వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఎత్తి అట్లా చేయకూడదు.
मम्मा नीचे नहीं आए। आ जाओ मेरे पास, आओ जी। मम्मी हाँ आ गए। कलर आने नहीं खुद को। आंटी बहुत क्यूट लग रही है तन्वी। आज क्या हमेशा ही क्यूट।
అసలు ధన్వి మా ఎదురింటి వాళ్ళ పిల్లల దగ్గరికి తప్ప ఎవరి దగ్గరకు వెళ్ళదు. బట్ ఈరోజు మాత్రం ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది, బాగా ఆడుకునింది. ఇంకా ఈ పిల్లలు కర్ణాటక అని చెప్పాను కదా, వాళ్ళ పిల్లలు. వీళ్ళంతా మరాఠీ, ఒక్కరు మరాఠీ, ఇంకా ఇద్దరు ముగ్గురు కర్ణాటక అన్నమాట. వీళ్ళంతా ఒక బ్యాచ్.
Holi aunty.
मेरे पास खत्म हो गया। अभी स्टार्ट किया, अब हमारा खत्म हो गया, कलर भी खत्म हो गया।
मैं गैस बंद करके आती हूँ। हाँ हाँ, भैया को बताओ ना।
इधर मगा
यार गंदा के लिए तो सगळं घाण होते बघ। सॉरी, क्या हो जाएगा?
ठीक है, जाऊ दे की घर ती पण मम्मी पण चालली।
వీళ్ళే ఇప్పుడు నాకు పూసేసి వీళ్ళు మళ్ళీ పక్క బ్లాక్లోకి వెళ్దామని చెప్పి పిలుస్తూ ఉన్నారు నన్ను కూడా. నా దగ్గర కలర్ అంతా అయిపోయింది, ఇంక వాళ్ళ దగ్గర ఉన్న కలర్ని ఇప్పించుకొని వాళ్ళకి పూసేసిన నేను. देखो कितना अच्छे से लगा लेता। ధన్వి పాప ఉన్న 4 ప్యాకెట్స్ కలర్ అంతా కూడా అయిపోసింది. వచ్చిన వాళ్ళందరికీ నేను చెప్పుకుంటా ఉన్నా నా దగ్గర కలర్ అయిపోయింది అని చెప్పి వాళ్ళ దగ్గరే ఉన్న కలర్ని ఇప్పించుకొని వాళ్ళకి పూయాల్సి వస్తూ ఉంది. ఈ పిల్ల బుడిగి అంతా వేస్ట్ చేసేసింది, అంత కాళ్ళ మీద తన తల మీద అంతా పూసేసుకునింది. పాపకు ఈ పిల్లోళ్ళు ఉంటే చాలు, వీళ్ళతోనే ఆడుకుంటా ఉంటుంది భయ్యా భయ్యా అని చెప్పి. మా ఎదురింటి వాళ్ళతో అయితే బాగుంటుంది. ఇంకా వాళ్ళు లీవ్ అని చెప్పి పిల్లలకి వాళ్ళ ఊరికైతే వెళ్ళినారు. ఇంకా వీళ్ళు ఉన్నారనమాట కర్ణాటక వాళ్ళ పిల్లలు, వీళ్ళతోటి బాగా అలవాటు పడింది. ఇప్పుడు వీళ్ళతోనే ఆడుకుంటా బాగుంటుంది. మళ్ళీ వీళ్ళ దగ్గర ఉన్న కలర్ని ఇప్పించుకొని వేస్ట్ చేస్తా ఉంది చూడండి, ఆడుకుంటా కిందంతా పడేసుకుంటా ఇప్పించుకుంటుంది, కింద వేసేస్తుంది, అట్లా ఆడుకుంటా ఉన్నింది. వాళ్ళు కూడా అంత ఓపికగానే చూసుకుంటారు, ధన్విని బాగా చూసుకుంటారు.
వీడియోనే తీస్తాను తల్లి.
भैया रंग दे। चल डांस करो।
డాన్స్ చేయనా?
बैठ पीछे, बैठ पीछे, हाँ पीछे पीछे बैठ इधर। गलती करने फुटा फुटा निकाल दिया।
ఇక్కడ కూర్చున్న ఆంటీ వాళ్ళు కొత్తగా వచ్చారనమాట. పక్క బ్లాక్లో బాగా మాట్లాడిస్తూ ఉంటారు. ఒరిస్సా నుంచి వచ్చారనమాట. నాకు చెప్తా ఉంది, వెళ్ళి ఇక్కడ డాన్స్ వెయ్యి అని చెప్పి వాళ్ళ కోడల్ని పంపించిందంట. వంట చేసుకుంటా ఉంటే మళ్ళీ చేసుకోవచ్చు, వెళ్ళి ఆడుకోపో అని పంపించిందంట. ఎంత మంచి అత్త కదా, బాగుంటుంది ఆంటీ వాళ్ళ కోడలతోటి. నాకు కూడా చెప్తా ఉంది వెళ్ళి డాన్స్ వెయ్యి అని, రాదు అని చెప్పాను. ఇక్కడ ఇంకా ఆంటీతో కూర్చొని కాసేపు మాట్లాడుకున్నాను. ఇంకా అశోక్ అయితే పక్కన మరాఠీ వాళ్ళు ఉన్నారు, ఆ అన్నతోటి మాట్లాడుకుంటా ఉన్నాడు అశోక్ కూడా. ఇంకా పాపనైతే పిల్లలు చూసుకుంటా ఉన్నారు. ఇది ఇక్కడ ఇంకా మా బ్లాక్ వాళ్ళు వచ్చి అప్పుడే నాకు కలర్స్ పూసేసి వెళ్ళారు కదా, వీళ్ళు నన్ను పిలుచుకొని వెళ్తా ఉన్నారు. ఎందుకు పిలుచుకొని పోతున్నారో కూడా నాకు చెప్పలేదన్నమాట. అడుగుతూనే ఉన్నాను, నువ్వు రా నువ్వు రా అని పిలుచుకొని పోతా ఉన్నారు. ఇక్కడ ఇంకొక క్వార్టర్ సైడు వీళ్ళు ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈ గ్రౌండ్లో. పాపనైతే వాళ్ళు పట్టుకొని పిలుచుకొని వెళ్తా ఉన్నారు. ఇంకా వాళ్ళు నన్ను పిలిచారు కదా అని చెప్పి నేను కూడా వెళ్ళిపోతా ఉన్నాను. ఫస్ట్ రానని చెప్పినాను కానీ పాపను ఎత్తుకొని వెళ్ళిపోతే నువ్వు వస్తావు కదా అని చెప్పి పాపను పిలుచుకొని పోతా ఉంటే ఇంక వెనకంటే నేను కూడా పోయినాను. ఈడు కూడా ఆడుతున్నారు చూడుమా, ఇక్కడుండే క్వార్టర్స్లో వల్ల. అన్ని సైడ్స్ క్వార్టర్స్లో అందరూ బాగా ఎంజాయ్ చేశారు, అందరూ సెలబ్రేట్ చేసుకున్నారు హోలీని. ఇక్కడ వాళ్ళు బాగానే సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక్కడ పాప అయితే వాళ్ళని చూస్తూ ఉంది, నాకు చెప్తా ఉంది అక్కడ వాళ్ళు రంగులు పూసుకుంటా ఉంటే. ఇక్కడ వీళ్ళని ఎందుకు పిలుచుకొని వచ్చినారంటే వీళ్ళ పిల్లలంతా ఇక్కడ ఆడుకుంటూ రంగులు కొట్టుకొని ఇక్కడంతా వచ్చేసినారంట. వాళ్ళని వెతుక్కుంటూ వచ్చారు మమ్మల్ని పిలుచుకొని రాండి వెళ్దామని చెప్పి. ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పినారు, ముందే చెప్తే కూడా ఏమవుతుంది, వెతుకుతాం కదా. ఇంకా పిల్లలందరూ ఇక్కడ ఆడుకుంటా ఉన్నారు. ఇటుపక్క క్వార్టర్ సైడ్ కూడా Holi సెలబ్రేషన్స్ చేసుకుంటా ఉన్నారు. అందరూ బాగా ఎంజాయ్ చేశారండి. నార్త్ సైడు చాలా బాగా చేసుకుంటారు హోలీని, మన వాళ్ళు కూడా చేసుకుంటారు. బట్ నేనైతే చూడలేదు మా సైడ్ అంత ఎక్కువగా. ఇక్కడికి వచ్చిన తర్వాతనే చూస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ వీళ్ళ పిల్లలు అయితే వచ్చినారు. మేము వెళ్తూ ఉంటే వాళ్ళే ఎదురొచ్చారనమాట. చెప్పకుండా వచ్చేయడమేనా అని చెప్పి ఇంకా వాళ్ళంతా అరుస్తూ ఉన్నారు వాళ్ళ పిల్లల్ని. ఇంకా సరేలే అని చెప్పి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఇంకా ధన్విని ఎత్తుకోవడానికి వీళ్ళంతా కొట్టుకుంటా ఉన్నారు, నాకివ్వు నాకివ్వు అని చెప్పి. ధన్వి ఇంకా ఎవరి దగ్గరికి వద్దని చెప్పి మళ్ళీ నా దగ్గరికి వచ్చేసింది. ఇక్కడైతే వెళ్తా ఉన్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఈ పిల్లల డాన్సులు అన్నీ చేసుకున్నారు, కానీ మేమైతే ఇన్వాల్వ్ అవ్వలేదు, పెద్దవాళ్ళము, పిల్లలే చేసుకున్నారు. ఇంకా Holi సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ ఉదంపూర్లో మాకైతే ఇలా జరిగినాయి. మీరంతా ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చుతూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ Holi celebration వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేసి కమెంట్ కూడా చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉన్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా రాబోతూ ఉన్నాయి. అలాగే ఇంకా ముందు ఉన్న వీడియోస్ని కూడా ఒకసారి చెక్ చేసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చాలామంది చూస్తూ ఉన్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చాలా తక్కువ మంది చేస్తున్నారు. లైక్ కూడా చాలా తక్కువ మందే ఇస్తున్నారండి. మీరు కొంచెం సపోర్ట్ చేస్తేనే కదా నా ఛానల్ కూడా కొంచెం ముందుకెళ్తుంది.
ఆర్మీ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేవన్నీ కూడా ముందు ముందు వీడియోస్లో నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. మాకు ఉదంపూర్ నుంచి ఇంకొక ప్లేస్కి పోస్టింగ్ కూడా వచ్చింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా టైం ఉంది. ఇప్పుడు ఇంకా ఆ పనులన్నీ చేసుకుంటూ ఉన్నాము. అంటే ప్యాకింగ్, వాటికి సంబంధించిన బాక్సులు ఇలాంటివి కొనడంలో కొంచెం బిజీగా ఉన్నాము. మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను, మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇట్లా పోస్టింగ్ వచ్చినప్పుడు ఎట్లా ప్యాక్ చేసుకుంటా, ఉన్న సామాన్లన్నిటినీ ఎట్లా మేము మేనేజ్ చేస్తాము, వీటిని ఇక్కడ అమ్మేస్తామా లేదంటే మాతో పాటు తీసుకొని వెళ్తామా, ఇలాంటివన్నీ కూడా మీకు తెలియజేస్తాను వీడియోస్ ద్వారా. చాలామందికి తెలియదు కదా ఆర్మీలో ఎట్లా ఉంటుంది ఏమి అని చెప్పి, పోస్టింగ్ వచ్చినప్పుడు షిఫ్టింగ్ అట్లా ఎట్లా చేస్తారు ఇవన్నీ కూడా. సో అలాంటి వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది, కొత్త వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనుకుంటాను. అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇవన్నీ మీకు తెలియజేస్తూ ఉంటాను నా వీడియోస్ ద్వారా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేను ఏదైనా కొత్త వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.